సో, ఆంధ్రప్రదేశ్‌లో ఉన్న మామిడి రైతులకైతే ఒక శుభవార్త. ఎందుకంటే ఇప్పటికి 3 నెలలయింది మన మామిడికాయలనేది అమ్మేసి. ఇంతవరకు Subsidy అనేది రాలేదు చాలామందికి. ఎవరికీ రాలేదు. సో, అది ఎప్పుడు రిలీజ్ అవుతది? దాని గురించి కీలకమైన అప్డేట్ అనేది నేను ఈ వీడియోలో ఎక్స్‌ప్లెయిన్ చేస్తాను. సో, టోటాపురి మామిడికాయల రైతులు ఎవరైతే ఉన్నారో మీరైతే ఈ వీడియో చూస్తుంటే ఫస్ట్ అయితే మీరు లైక్ చేసి కామెంట్ చేయండి. సో, ఎక్కువ మంది రైతులకనేది ఈ వీడియో అనేది రీచ్ అవుతది. సో, ఎందుకంటే రైతు లేనిదే మనం లేము ఈ రోజైతే. సో, ఈ రోజుల్లో అయితే అన్ని రైతులకే కష్టాలు వస్తున్నాయి. అసలు ఒక పక్క చూస్తే యూరియా కష్టాలు, ఒక పక్క ఏంటో వర్షాలు. సో, పంట నష్టాలు అయితే భారీగా జరుగుతుంది. ఈ ఇయర్ అయితే గత సంవత్సరం ఎప్పుడు లేని విధంగా మామిడికాయల రేట్లు అనేవి ఘోరంగా తగ్గిపోయి ఎప్పుడు ఈ విధంగా లేదు. లాస్ట్ ఇయర్ అయితే తోతాపురి మామిడికాయలు అయితే దాదాపు 30 రూపాయల దాకా పలికింది. ఈ ఇయర్ అయితే 4 రూపాయలే. సో, గవర్నమెంట్ అయితే మనకి 8 రూపాయలు మద్దతు ధర ఇచ్చింది. గవర్నమెంట్ సైడ్ నుంచి అయితే 4 రూపాయలు అనేది Subsidy కింద ఇస్తానని చెప్పింది గవర్నమెంట్. సో, ఆ విధంగా గవర్నమెంట్ సైడ్ నుంచి ఒక క్వింటాల్కి దాదాపు 4000 అయితే గవర్నమెంట్ సైడ్ నుంచి Subsidy ఇస్తాదని చెప్పింది. సో, దాని గురించి అయితే మనకి కీలకమైన అప్డేట్ అయితే వచ్చేసింది. మనకి హిందూ పేపర్లో నిన్న హిందూ పేపర్లో అయితే వేశారు. దాదాపు మనకి ఏపీకి తోతాపురి రైతులకైతే దాదాపు 260 కోట్లు అయితే Subsidy కింద రిలీజ్ చేసేదానికి సన్నాహాలు చేస్తున్నారు. ఒక చిత్తూరు జిల్లాకు మాత్రమే 170 కోట్లు మాత్రం Subsidy కింద రిలీజ్ చేసేదానికి సన్నాహాలు అయితే చేస్తున్నారు. మనకి కలెక్టర్ సుమిత్ కుమార్ గారు అయితే మనకి హిందూ పేపర్లో ఒక స్టేట్మెంట్ అయితే ఇచ్చారు. సో, దీనికి సంబంధించింది ఈరోజు ఆగస్ట్ 20 కదా, ఈ రోజు అయితే దానికి సంబంధించిన హార్డ్ కాపీస్ ఉంటాయి కదా, మీరు ఇచ్చిన 1B కానీ మీ బ్యాంక్ బుక్స్ కానీ అవన్నీ Verification అయితే జరుగుతుంది. సో, మండల్ లెవెల్లో అగ్రికల్చర్ ఆఫీసర్స్ ఉంటారు కదా, ఆఫీసెస్లో Verification అనేది జరుగుతుంది. ఆ Verification అయిపోయిన తర్వాత 23వ తేదీ అనగా ఇంకా ఈరోజు ఇంకా 3 రోజుల తర్వాత 23వ తేదీ ఆ రోజైతే దానిపైన అన్నిటిపైన వెరిఫై చేసేసి ఫిజికల్గా దానిపైన సిగ్నేచర్ అనేది అయిపోతుంది. దాని తర్వాత మనకి అకౌంట్లో అనేది ఈ వారం లోపు, ఈ వారం కానీ లేకంటే సెప్టెంబర్ ఫస్ట్ వీక్లో కానీ దాదాపు ఈ అమౌంట్ అనేది తోతాపురి రైతులకు రావాల్సిన Subsidy ఒక క్వింటాల్కి 4000 చొప్పున అకౌంట్లోకి అయితే నేరుగా వేస్తారు. కానీ ఈ నేరుగా అమౌంట్ అనేది మీకు పడాలంటే మీరైతే ఖచ్చితంగా NPCI అనేది మీ బ్యాంక్కి లింక్ చేసుకోవాలి. అలాగే మీ బ్యాంకు అనేది యాక్టివేట్లో ఉండాలి. మీరు ఏదైతే బ్యాంక్ అకౌంట్ ఇచ్చారు కదా, అది యాక్టివేట్లో ఉండాలి. అది యాక్టివేట్లో లేకపోతే మీకు అయితే అమౌంట్ అనేది పడదండి. ఎందుకంటే మన annadatasukhibhava చాలా మందికి అదే అయింది. వాళ్ళ అకౌంట్ వాళ్ళు ఏమనుకున్నారు, మేము ఎలిజిబుల్ లిస్ట్లో మాకు అమౌంట్ అనేది పడిపోతుంది అనుకున్నారు. లేదు, పడలేదు. ఇప్పటికీ చాలామంది NPCI అనేది లింక్ చేసుకోలేదు. మీరైతే రైతులు ఎవరైతే మామిడి రైతులు ఉన్నారో తోటాపురి Subsidy మీకు రావాల్సి ఉందో మీరైతే ఖచ్చితంగా ఎన్పిసిఐ అనేది లింక్ అనేది చేసుకోండి. మీ ఆధార్ నెంబర్కి ఎన్పిసిఐ అనేది లింక్ చేసుకోవాలి. అది బ్యాంకులైనా చేస్తారు. నేనైతే దానికి సంబంధించిన ఒక వీడియో అయితే చేశాను మన ఛానల్లో. మీ మొబైల్లో కూడా మీరు లింక్ చేసుకోవచ్చు అండి. ఎన్పిసిఐ అనేది ఎక్కడికి వెళ్ళాల్సిన పని లేదు, బ్యాంకులకు కానీ ఎక్కడికి కూడా వెళ్ళాల్సిన పని లేదు. మీకు స్మార్ట్ ఫోన్ ఉంటే మీ పిల్లలు కానీ ఎవరైనా సరే చదువుకున్న వాళ్ళకి నేను ఒక వీడియో చేశాను మన ఛానల్లో, ఎన్పిసిఐ అనేది ఎలా లింక్ చేసుకోవాలనేది నేను పైన అయితే ఇస్తాను. సో మీరు ఆ పైన లింక్ ఉంటుంది, మీరు ఎన్పిసిఐ అనేది ఎలా లింక్ చేసుకోవాలో దాన్ని చూసి చేసుకోండి. ఎందుకంటే ఎన్పిసిఐ అనేది లింక్ లేకపోతే అమౌంట్ అనేది పడదండి. తర్వాత బ్యాంక్ అకౌంట్ అనేది యాక్టివేట్లో ఉండాలి. యాక్టివ్లో లేకుండా ఇన్యాక్టివ్గా మీరు సంవత్సరం దాదాపు ఒక సంవత్సరం నుంచి దానిపైన ఎటువంటి విత్డ్రాల్ చేయలేదనుకోండి, అది ఇన్యాక్టివ్లోకి వెళ్ళిపోతుంది. సో మీకు ఎలిజిబుల్లో మీరు ఉన్నా కూడా అమౌంట్ పడదు. గవర్నమెంట్ సైడ్ నుంచి వేస్తుంది కానీ మీకు అమౌంట్ పడదు. సో దాదాపు మనకి 75 లక్షల మెట్రిక్ టన్నులు అనేది ప్రొక్యూర్మెంట్ చేసింది. పల్ప్ ఇండస్ట్రీస్ ఉంటాయి కదా, సో మన చిత్తూరు, అన్నమయ్య, తిరుపతి డిస్టిక్ సంబంధించింది ఇంతైతే ప్రొక్యూర్మెంట్ చేసింది. దీంట్లో దాదాపు 85,000 మంది రైతులు ఉన్నారండి. ఇప్పుడు రిపోర్ట్ ప్రకారం అయితే 85,000 మంది రైతులు. కొంతమంది డైరెక్ట్గా అయితే పల్పు కంపెనీస్కి జ్యూస్ ఫ్యాక్టరీస్ ఉంటాయి కదా, వాటికి వెళ్ళి అమ్మేశారు. మిగతా వాళ్ళంతా ర్యాంపుల దగ్గర, మండీల దగ్గర అయితే అమ్మారు. సో అక్కడ మనకి దాదాపు 4 రూపాయలే, 4, 2 రూపాయలు కూడా అమ్మిన రోజులు ఉన్నాయి. స్టార్టింగ్ గవర్నమెంట్ ఏమో 8 రూపాయలు చెప్పింది, కానీ అక్కడ మన ర్యాంపుల దగ్గర, మండీల దగ్గర అయితే మనకు అంత అయితే కొనలేదు, అది అందరికీ తెలిసిందే. సో ఇప్పుడు గవర్నమెంట్ సైడ్ నుంచి మనకు ఒక టన్నుకి మనకి 4 రూపాయలు చొప్పున, 4,000 చొప్పున, సపోజ్ ఒకరు మీరు 10 టన్నులు వేశారండి. సో మీకు 10 ఇంటూ 4,000, 40,000 అనేది మీ అకౌంట్లో నేరుగా పడుతుంది. సో దీంట్లో మీకు మీ అక్కడ మీరు సబ్మిట్ చేసిన డాక్యుమెంట్స్ ఉంటాయి కదా, సో ఎవరైతే రైతు ఉన్నారో ఆ రైతు పేరు పైన ల్యాండ్ ఉండాలి, ఆ ల్యాండ్కి ఆధార్ సీడింగ్ అయి ఉండాలి. తర్వాత బ్యాంక్ బుక్ మీరు ఏదైతే సబ్మిట్ చేశారో ఆ రైతు పేరు పైన బ్యాంక్ ఉండాలి. ఆ రైతు పేరు పైన బ్యాంక్ అకౌంట్ అనేది యాక్టివేట్లో ఉండాలి ఫస్ట్ థింగ్. ఇవి లేకపోతే మళ్ళీ పడదండి. మీరైతే చెక్ చేసుకోండి. ఇంకా మనకి ఈ వారం రోజులు ఉంది కాబట్టి బ్యాంక్ అకౌంట్లు అనేది మీరు యాక్టివేట్ చేసుకోండి, ఎన్పిసిఐ అనేది యాక్టివేట్ చేసుకోండి. ఎవరైతే మన రైతులు ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో మీరైతే లైక్ చేసి షేర్ చేయండి. ఎక్కువ మంది రైతులకైతే తెలుస్తుంది. ఎందుకంటే చాలా మంది అయితే తెలియదు పాపం వాళ్ళకి ఎన్పిసిఐ అనేది ఎలా చేసుకోవాలనేది. సో మన ఛానల్ అయితే వీడియో చేశానండి, మీరు ఈ వీడియోని షేర్ చేయండి. మీ రైతులకు మామిడికాయల రైతులు ఎవరైతే ఉన్నారో మీకు ఉపయోగపడుతుందండి చాలా. ఎందుకంటే మళ్ళీ టెన్షన్ పడతారు చాలామంది, మాకు అమౌంట్ పడలేదు, మళ్ళీ మన రైతు భరోసా సెంట్రల్ సైట్ మీరు అంటే ఇప్పుడు రైతులకి ఎన్ని కష్టాలు ఉన్నాయంటే ఒక పక్క వర్షాలు, ఒక పక్క యూరియా దొరకట్లేదు, ఇంకో పక్క మళ్ళీ ఈ అమౌంట్ అనేది గవర్నమెంట్ వేసిన తర్వాత మళ్ళీ మాకు పడలేదని చెప్పి మళ్ళీ మీరు టైం వేస్ట్ చేసుకుని తిరగడం ఎందుకు? సో ఈ ముందుగానే మీరు ఎన్పిసిఐ అనేది యాక్టివేట్ చేసుకోండి, మీకు సగం ప్రాబ్లం అనేది పోతుంది. ఓకేనండి. సో నేను చెప్పిన ఇన్ఫర్మేషన్, సమాచారం ఏదైతే మీకు యూస్ఫుల్గా ఉంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను రైతులకు సంబంధించిన స్కీమ్స్ గురించి కానీ, ఇలాంటి డబ్బులు రైతులకు ఎప్పుడైనా గవర్నమెంట్ సైడ్ నుంచి డబ్బులు వేసే దాని గురించి కానీ మన ఛానల్ అప్పటికప్పుడు నేను వీడియోస్ చేస్తూ ఉంటానండి. ఏపీలో ఉన్న రైతులు, ఎస్పెషల్లీ రైతులకైతే మన ఛానల్ అయితే చాలా నేను కంటెంట్ అనేది చేస్తూ ఉంటానండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు ఇలాంటి యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఏదైనా సరే న్యూస్లో వచ్చినా సరే మీకు వెంటనే మన ఛానల్లో అయితే నేనైతే అప్డేట్ చేస్తానండి. సో మీరైతే లైక్ చేసి కామెంట్ చేయండి. మీరు ఎక్కడ అంటే మీ రైతులు అంటే మీరు కామెంట్ చేయండి మీ పేరు, మీరు ఎక్కడ వాళ్ళు అనేది. సో మన వీడియో అనేది 10 మందికి షేర్ చేయండి అండి. సో అందరికీ నమస్కారం అండి. Thank you.